హైకోర్టు సీనియర్ న్యాయవాది బొజ్జా తారకం గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. ప్రధానంగా ఎస్సీ ఎస్టీలు సంబంధించినటువంటి పలు సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం కోసం ఆదివాసీ మహాసభ, దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడమైంది. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే, ఈరోజు గత ప్రభుత్వం గృహ నిర్మాణాలకై అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఒక్క ఎకరాల భూమి సేకరించడం జరిగింది. అయితే ఇందులో సగం భూమి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇరవై వేల ఎకరాల వరకు కూడా డీఫార్మ్ పట్టాలు ఉన్నాయి. అరెకరాలు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సుమారు నలభై వేల కుటుంబాల దగ్గర ఈ భూమి గత ప్రభుత్వం తీసుకుంది. భూమికి నష్టపరిహారం చెల్లించారు, కానీ భూసేకరణ అధికారులు ఇప్పటికీ కూడా ఆ కుటుంబాలకు are and are package చెల్లించలేదు. నలభై వేల కుటుంబాలకు are and are package ఈరోజు నాలుగు వేల కోట్ల రూపాయల వరకు కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే ప్రభుత్వం చెల్లించాలి. అలా చెల్లించకుండా ఆ భూములు కూడా ఈ చట్టంలో, కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ నలభై ఆరు ప్రకారం are and are చెల్లించకుండా ఆ భూములు ఉపయోగించకూడదు కూడా. అందుకని అందుకని ఆ గృహ నిర్మాణం చేపట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళకి are and are package చెల్లించాలి. Are and are package చెల్లించకుండా ఇంతవరకు జాప్యం చేసి నిర్లక్ష్యంగా వ్యవహరించిన అప్పుడు కలెక్టర్లందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జీలుగుమిల్లి మండలంలో జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం పంచాయతీకి సంబంధించి ఇప్పుడు నేవీకి సంబంధించినటువంటి ఆయుధ ఫ్యాక్టరీ ఒకటి అక్కడ పెట్టాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతుంది. వాస్తవానికి గతంలో గత ప్రభుత్వంలోనే ఈ ప్రతిపాదన వచ్చింది. అయితే గ్రామ సభలు తీర్మానాలు చేసి ఇక్కడ పెట్టడానికి వీల్లేదని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేశారు. అలాగే ప్రజల నుంచి కూడా నిరసన రావడంతో గత ప్రభుత్వం వెనకడుగు వేసి విరమించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మరలా ఈ ఫ్యాక్టరీ అక్కడ పెట్టాలని ప్రతిపాదన చేస్తున్నారు. పదహారు వందల ఎకరాలు అక్కడ భూసేకరణ చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఎందుకు దీని దీని మీద అంత దృష్టి పెట్టారంటే, ఈ పదహారు వందల ఎకరాల్లో పదిహేను వందల ఎకరాల వరకు కూడా నాన్ ట్రైబ్స్కి సంబంధించి వాళ్ళు ఎవరు కూడా భూమిలో లేరు. వాళ్ళు ఎప్పుడు ముప్పై సంవత్సరాల క్రితమే గ్రామం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ భూములు వదిలేశారు. గిరిజనుల ఆక్రమణలో ఉన్నాయి భూములన్నీ కూడా. అప్పట్లో గొడవలు జరుగుతాయి. ఈవేళ కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఏదో విధంగా ఈ భూములు వదిలించేసుకుందామని ఈ పదహారు వందల ఎకరాలే వాళ్ళు ఎంపీలని తర్వాత అధికారుల్ని పట్టుకుని ఈ భూములు ప్రభుత్వానికి అప్పగించేస్తే కోట్లాది రూపాయలు పంచుకోవచ్చు అని చెప్పేసి అన్ని వర్గ అధికారులు, ప్రజాప్రతినిధులు, నాన్ ట్రైబ్స్ ప్రయత్నం జరుగుతుంది.
రక్షణ సమితి భూములను ఉంటాయి, అది జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ కింద ఉంటాయి. ఆ ఫారె అక్కడ ఉండేటటువంటి గిరిజనులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అయ్యి ఆ భూములన్నీ కూడా కేంద్ర మంత్రిత్వ శాఖ ఏం చెప్పిందంటే గ్రామ సభలకు అప్పగించేసేయమని ఎప్పుడూ ఆర్డర్ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా అవి గ్రామ సభలకు అప్పగించలేదు. లక్షలాది ఎకరాల భూములు ఉన్నాయి, రూపాయి ఖర్చు లేకుండా గిరిజనులకి గ్రామ సభలకి దఖలు పడతాయి. కాబట్టి ఆ శాఖ ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ మేరకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పోలవరం ముంపు అంటే జనరల్గానే గ్రామ సభలు మొక్కుబడిగా జరుపుతున్నారు కానీ ఖచ్చితంగా జరపట్లేదు. కరెక్ట్గా ఏప్రిల్ పద్నాలుగున అక్టోబర్ మూడున ఖచ్చితంగా గ్రామ సభలు జరపాలి చట్ట ప్రకారం. కాబట్టి రేపు అక్టోబర్ మూడున ప్రధానంగా గ్రామ సభలు రాష్ట్ర వ్యాప్తంగా జరపాలి. అదేవిధంగా పోలవరం ముంపు గ్రామాల్లో ఖచ్చితంగా జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు అటు జగ్గంపేటలోను ఆ ఎటపాక దగ్గర కూడా ఆయన వాగ్దానం చేశాడు. ఒక రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటిస్తామన్నారు. అదేవిధంగా పోలవరం ముంపు మండలాలన్నింటినీ ఒక జిల్లా చేస్తానన్నారు. కాబట్టి రంపచోడవరం కేంద్రంగా కారం తమ్మనదొర, తొలి గిరిజన వీరుడు కారం తమ్మనదొర పేరు మీద ఆ జిల్లా ఏర్పాటు చేసి ముంపు మండలాలన్నింటినీ కూడా అందులో చేర్చాలి. అదేవిధంగా యాభై తొమ్మిది సప్లైన్ గ్రామాలు ఉన్నాయి. పెదమల్లాపురం కేంద్రంగా ఆ మండల కేంద్రం ఏర్పాటు చేసి వాటిని కూడా ఈ జిల్లాలో చేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేఆర్పురం ఐటీడీఏకి ఆ కారుకొండ సుబ్బారెడ్డి అని ఆయన అక్కడ అప్పుడు ఆ టైంలో ఉరి తీశారు. ఆయన పేరు మీద కేఆర్పురం ఐటీడీఏకి ఆ స్వతంత్ర సమరయోధుడి పేరు మీద ఆయన ఆ పేరు పెట్టాలని. అదే గోకవరంలో కృష్ణన్పాలెం కాలనీ అని కట్టారు. ఆ కృష్ణన్పాలెం కాలనీకి ఎస్సీ కులస్తుల యొక్క భూములు తీసుకున్నారు. వాళ్ళకి ఇప్పటికీ కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. నష్టపరిహారం ఇవ్వకుండా కాలనీ నాన్ ట్రైబ్స్కి అప్పగించేశారు. అందుకని ఆ వాళ్ళని చట్ట ప్రకారం అది ఉపయోగించడానికి లేదు. సెక్షన్ నలభై ఆరు కింద వాళ్ళకి వాళ్ళకి ప్యాకేజ్ భూమికి నష్టపరిహారం are and are package ఇచ్చేదాకా కూడా ఆ భూములు ఉపయోగించకూడదని చెప్పేసి కొత్త భూసేకరణ చట్టంలో ఉంది. కాబట్టి వాళ్ళని ఖాళీ చేయించండి, లేదా వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటంత వరకు వాళ్ళని ఖాళీ చేయించండి, వెంటనే వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటటువంటి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మనకి తాళ్ళరేవు మండలంలో, అంటే తాళ్ళరేవు అని కాదు, చాలా చోట్ల ఎస్సీల భూములు అన్యాక్రాంతమైన భూములు తిరిగి ఇచ్చేయడానికి ఆ లోకాయుక్త కానీ వాళ్ళు ఇతర కోర్టుల నుంచి కానీ తెచ్చుకున్నటువంటి తెచ్చుకున్నా కూడా ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ఇవ్వడం లేదు. అది కోరింగ దగ్గర డెబ్బై ఎకరాల భూమి లోకాయుక్త ఆర్డర్ వేసింది వెంటనే ఇచ్చేసేయాలని. ఇప్పుడు ఇది వరకటికి మనకి ఏంటంటే కోనేరు రంగారావు సిఫార్సుల తర్వాత కొన్ని జీవోలు మారినాయి. అంతకుముందు ఆర్డీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇతర ప్రజాప్రతినిధులు ఎవరూ కూడా ఆ పదవులకి అనర్హులు అని చెప్పేసి ఎవరైనా కోర్టులో వేస్తే చెల్లవయ్యి. ఎందుకంటే తహసీల్దార్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ల మీద వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు పెన్షన్లు ఆపేయమని చెప్పేసి ఎవరైనా చేస్తే కూడా ఆగిపోతాయి. అలాగే జాబుల విషయంలో కూడా ఆ తహసీల్దార్ ఇచ్చిన సర్టిఫికేట్స్ మీద రిజర్వేషన్లో వెళ్తే అవి కూడా చెల్లకుండా పోతాయి. ఇంత కీలకమైనటువంటి పరిస్థితి ఉండేటటువంటి ఈ జడ్జిమెంట్ని రాష్ట్ర ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది ఇప్పటికీ కూడా. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నా కుదరదు. ఎందు ఎందుకంటే ఆ రోజు ఏ క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టారో ఫస్ట్ని ఆ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ మీదే ఉంటుంది. ఇప్పుడు తీసుకున్నా కుదరదు. అది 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 ఎందుకు కాంట్రవర్సీలు ఎందుకు వస్తుంది? యాక్ట్లో తహసీల్దార్ అని ఉంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆర్డీఓ అని ఉంది. దీంతో ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డీఓలో క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇచ్చే విధంగా సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలం అనుగుణంగా చేసుకోవాలి. లేదంటే ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మార్చమనైనా అడగాలి, అంతే తప్ప అది ఆ జడ్జిమెంట్ ఉండగా ఇక్కడ తహసీల్దారులు ఇస్తారని చెప్పేసి అంటే పెద్ద ఎత్తున ఇప్పుడు ఎస్సీలు ఎస్సీ ఎస్టీలు కేసులు పోతున్నాయి కోర్టుల్లోని. ఇటువంటి పరిస్థితులు రాకుండా ఆర్డీఓలు మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పోలవరం నిర్వాసితుల్లో అరవై శాతం మంది ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కాబట్టి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని ఇప్పుడు అక్కడెక్కడో హైదరాబాద్లో ఉంది, దాన్ని తీసుకొచ్చి ధవళేశ్వరం కానీ రాజమండ్రిలో కానీ పెట్టాలని. అదేవిధంగా జాతీయ ఎస్సీ కమిషన్ పోలవరం ముంపు ప్రాంతంలో ఇప్పటికీ కూడా ఒకసారి కూడా పర్యటించలేదు. రాష్ట్ర ప్రభుత్వం జా నేషనల్ ఎస్సీ కమిషను ఈ ప్రాంతంలో పర్యటించే విధంగా ఎస్టీ కమిషన్ పర్యటించింది కానీ ఎస్సీ కమిషన్ రాలేదు. ఎస్సీ కమిషన్ కూడా ఈ ప్రాంతంలో పర్యటించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కోనేరు రంగారావు సిఫార్సుల అనంతరం అప్పుడు ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కొన్ని ఒక జీవోలు ఇచ్చింది. ఆ జీవోల ప్రకారం ప్రతి పేద కుటుంబానికి కూడా రాష్ట్రంలో ఎకరం భూమి ఇవ్వటానికి సరిపడిగా భూమి ఉందని చెప్పేసి కోనేరు రంగారావు భూ కమిటీ మొత్తం వివరాలతో సహా ఎక్కడెక్కడ ఏ భూములు ఉన్నాయని చెప్పేసి వివరాలతో సహా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. దాని కింద మనిషికి ఎకరం భూమి ఇవ్వడానికి సరిపడగా భూమి ఉంది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఏ ప్రభుత్వం ఆ తర్వాత కొంత ఆయన టైంలో కొంత భూ పంపిణీ జరిగింది. కానీ తర్వాత దాన్ని అన్ని వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా దాన్ని వదిలి వదిలేశారు. కాబట్టి కోనేరు రంగారావు సిఫార్సులు ప్రకారం ఎకరం భూమి ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. వెంటనే ఇక్కడ జీలుగుమిల్లి మండలంలో నేవీ కేంద్రాన్ని ఆయుధ ఆయుధ కర్మాగారాన్ని నిర్మించకూడదని చెప్పేసి చేసినటువంటి తీర్మానాలను ప్రభుత్వం గౌరవించాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాధురి పాటిల్ కేసుగా ఒక ఫేమస్ కేసు. ఆ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే క్యాస్ట్ సర్టిఫికెట్లు ఆర్డీఓలు మాత్రమే ఇవ్వాలి, ఆర్డీఓ స్థాయి అధికారులు తప్ప కింద స్థాయి అధికారులు ఇవ్వకూడదని చెప్పేసి తీర్మానం ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. తర్వాత చాలా సందర్భాల్లో ఇప్పటికీ కూడా సుప్రీంకోర్టు ఏ ఏ తీర్పు ఇచ్చినా క్యాస్ట్ విషయంలో ఆ మాధురి పాటిల్ కేసు ఎత్తుకుని ఆర్డీఓలు ఇవ్వాలని చెప్తూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రె పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ బీసీలు క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వడానికి రూల్స్ ఫ్రేమ్ చేశారు. ఆ రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే తహసీల్దార్లు ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి ఫ్రేమ్ చేశారు. తహసీల్దార్లు ఇస్తే దీన్ని మరలా వాళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ వెలుగులో ఉన్నాయా లేదని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫ్రేమ్ చేసినటువంటి రూల్స్ని సుప్రీంకోర్టు ముందు పెట్టమన్నారు. పెట్టమన్నప్పుడు ఇక్కడ కూడా సుప్రీంకోర్టు ముందుకు వెళ్ళినాయి ఈ రూల్స్ కూడా. వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మీ రూల్స్ బాగానే ఉన్నాయి, కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు వెలుగులో దీన్ని పబ్లిష్ చేసుకోండి అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు. వెళ్ళి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, దాన్ని యథావిధంగా అలా అలాగే ఉంచేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డీఓ ఇవ్వాలి అనేటట్టు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి అనే దాన్ని మార్చకుండా అలాగే ఉంచేసింది వాటికి కూడా. అలాగే ఉంచేయడం వల్ల ఏం జరుగుతుంది, ఇప్పుడు రా రాజమండ్రి కోర్టులోనే ఎగ్జాంపుల్కి ఒక కేసు కానవరంలో మద్దా వెంకట్రావు అన్న అతను తహసీల్దార్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చారని అవతల పక్క లాయరు సుప్రీంకోర్టు మాధవి పాటిల్ కేసు తీసుకొచ్చి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఆర్డీఓలు ఇవ్వాలి కాబట్టి తహసీల్దార్ ఇచ్చిన చలవనంటే కోర్టు కూడా కన్విన్స్ అయ్యింది. ఎందుకంటే ఆర్టికల్ నూట నలభై ఒకటి కింద సుప్రీంకోర్టు ఏ జడ్జిమెంట్ ఇస్తే అదే కింద కోర్టులు పాటించాలి. కాబట్టి మాకు చట్టంలో ఏముందో మాకు అనవసరం, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఆర్డీఓలు ఇస్తేనే కాంపిటెంట్ కాబట్టి మాకు ఇది చెల్లదని చెప్పేసి కొట్టేశారు అతని కేసు. అలాగే క్వారీ మీద ఒక అమ్మాయి, ఆ పేరు మనం రేప్ కేసులో చెప్పకూడదు, ఆ రేప్ కేసులో ఆ అమ్మాయి కేసులో శిక్ష పడింది అతనికి అతనికి కానీ ఎస్సీ ఎస్టీ యాక్ట్ తీసేశారు, ఐపీసీ సెక్షన్ కింద శిక్ష వేశారు. ఎందుకు ఎస్సీ ఎస్టీ యాక్ట్ తీసేశారంటే తహసీల్దార్ ఇచ్చాడు క్యాస్ట్ సర్టిఫికెట్, ఆర్డీఓ ఇవ్వలేదని. ఒక్కోసారి ఒక జ ఒక లాయరు ఆ జడ్జిమెంట్ మాధురి పాటిల్ జడ్జిమెంట్ పట్టుకొచ్చి వాదించేటప్పుడు ఇలా జరుగుతున్నాయి. కాబట్టి దీని దృష్టిలో పెట్టుకుని మేము హైకోర్టులో రిట్ వేసాం, మా పిల్లి కేసు నడుస్తుంది. దాంట్లో గవర్నమెంట్ని చీఫ్ జస్టిస్ గారు ఉంది, అది గవర్నమెంట్ని కౌంటర్ ఏమన్నారు, వాళ్ళు ఇప్పుడు కౌంటర్ వేసే పనిలో ఉన్నారు. కానీ దీనివల్ల వచ్చిన నష్టం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చూసుకోలేదు ఈ దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల పాటు. నష్టం ఏంటంటే తొంభై నాలుగు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఈ యాక్ట్ కింద అన్యాక్రాంతమైన భూములు తిరిగి అప్పగించాలంటే ఆర్డీఓ పర్మిషన్ ఉండాల్సి వచ్చింది. కోనేరు రంగారావు సిఫార్సుల తర్వాత ఏం చేశారంటే అది తహసీల్దారులకు అప్పచెప్పేశారు. తహసీల్దారులు మాత్రమే తిరిగి ఒరిజినల్ ఎస్ఐనికి అసలు పట్టాదారులకు అప్పగించే బాధ్యత తహసీల్దారులకి అని చెప్పేసి జీవో ఇచ్చారు. కానీ తహసీల్దార్ నా పని చేయనట్లేదు కలెక్టర్లు. కలెక్టర్లు ఏం చేస్తున్నారంటే తహసీల్దార్ నా నివేదిక పంపించమంటున్నారు, వాళ్ళ దగ్గరే సంవత్సరాల తరబడి పెట్టుకుంటున్నారు. ఈ లోపల ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా చాలా వాళ్ళ ఒత్తిళ్ళు కూడా పెరుగుతున్నాయి. ఇది అందుకని ఇప్పుడు అధికారం ఎవరికైతే తహసీల్దార్కి ఇచ్చేసారో అతను నా పని చేసుకునివ్వండి, మీరు జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంటుంది గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చిన తర్వాత. అందుకని కోరంగిలో కోరంగి డెబ్బై ఎకరాల భూమి అది, ఆ డెబ్బై ఎకరాలు అసలు పట్టాదారులైనటువంటి ఎస్సీలకు అప్పగించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ జోక్యం చే జోక్యం తగ్గు నామమాత్రంగానే ఉండాలి. ఆ తహసీల్దారే పూర్తి బాధ్యత వహించి చట్ట ప్రకారం ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం తహసీల్దారే ఆ భూములు తిరిగి అప్పగించాలని చెప్పేసి ఆదివాసీ మహాసభ దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.